నిజంగా చెప్తున్నా, వేరే లెవెల్ యాక్టింగ్ అన్నా.
మ్యూజిక్ ఎట్లుంది?
మ్యూజిక్ వేరే లెవెల్, సినిమాలో సాంగ్స్ లేవు, అన్నీ ఉన్నాయి. ఫస్ట్ హాఫ్ ఇక్కడికి తీసుకుపోతాడు, ఆకాశంలో తీసుకుపోతాడు. ఆకాశంలో నిలబడ్డ విజయ్ దేవరకొండ భూమి మీదకి వచ్చి కిరీటం ఎట్లా పెట్టుకుంటాడు అన్నదే సినిమా, అదే సినిమా. నిజంగా చెప్తున్నా, సూపర్ అంటే సూపర్ సినిమా భయ్యా. ఇలాంటి సినిమా మీరు ఎప్పుడు చూసుండరు, మీరు ఎప్పుడు కానుండరు. నిజంగా చెప్తున్నా, ఫేక్ రివ్యూస్ని నమ్మకండి, జెన్యున్గా చెప్తున్నా. మూడు వందలు ఖర్చు పెట్టినందుకు గాను మూడు వేలు వసూలైనట్టు అనిపించింది. ఇలాంటి సినిమాని మీరు అందరూ ఆది ఆదరించాలి, విజయ్ దేవరకొండను ఆశీర్వదించాలి. ఈ సినిమా పక్కా వెయ్యి కోట్లు వస్తుంది, వెయ్యి కోట్లు పక్కా. నిజంగా చెప్తున్నా, మామూలుగా ఉండదు.
పార్ట్ టూకి ఏం ఎక్స్పెక్ట్ చేయొచ్చు?
పార్ట్ టూ ఇండస్ట్రీ బద్దలు కొట్టి Telugu industry, Bollywood, Tollywood, Hollywood, Kollywood అన్ని వుడ్లని రేంజ్ విధంగా పార్ట్ టూ తీయబోతున్నది ఈ సినిమా చూసిన తర్వాత అర్థమైంది. ఆ క్లైమాక్స్ సీన్స్, ఇంటర్వెల్ సీన్స్ ప్రతి ఒక్కటి వేరే లెవెల్ ఉంటుంది. సినిమా చూస్తేనే అర్థమవుతుంది, నేను చెప్తే అర్థం కాదు. ఒక్కసారి పోయి సినిమా చూడండి, తర్వాత అర్థమవుతుంది. Thank you.
Bro ఒక డైలాగ్ చెప్పు బ్రో, ఒక డైలాగ్ చెప్పు మూవీ నుంచి.
అన్నా ఒక్క డైలాగ్ కాదు, డైలాగ్ చెప్పాలంటే నీకు చూడాలి, సినిమా చూడాలి, సినిమా చూస్తేనే అర్థమవుతుంది.
తగలబెట్టేస్తాడు,
డైలాగ్ ఏంది? నువ్వు నై నన్ను చంపాలనుకుంటే చంపు, కానీ నేను బతికాను, నువ్వు ఉండవు, అంతే.
Okay, thank you bro.
మొత్తం తగలబెట్టేస్తాడు.